జై శ్రీరామ్, జై గురుదత్త. సరే. జై శ్రీరామ్, జై గురుదత్త. పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి కరకమల సంజాతులు శ్రీ శ్రీ దత్త విజయానంద స్వామీజీ వారి 22వ చాతుర్మాస దీక్షలో భాగంగా పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ అనగా దత్తక్షేత్రంలో తేదీ 23 శనివారం అమావాస్య రోజున కార్యసిద్ధి హనుమాన్ స్వామివారి ప్రీత్యర్థం 40 పర్యాయాలు శ్రీ సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ ఇక్కడ జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ కాబోయే బ్రహ్మ ఆంజనేయ స్వామి ఆయన చిరంజీవి వారి చాలీసాలో పారాయణలో పాల్గొని ఆ అమావాస్య రోజున చేస్తే మరింత ఫలం చేకూరుతుంది పారాయణ. కాబట్టి ఆ శక్తిని పొందవలసిందిగా కూడా ఈ యావన్ మంది భక్తులకు తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేను రావాలా?
సరే, ఇప్పుడు వరకు మీకు ఆంజనేయ స్వామి కోసం చెప్పారు కదండి. ఇది మనకి ఈ మండపంలో జరుగుతుంది. ఈ మండపంలోనే ఈయన చెప్పిన పూజ అంతా కూడా ఆంజనేయ స్వామిది జరుగుతుంది. ఇప్పుడు గురుగారు చూపించారు చూడండి మండపం. ఆయన నడిచి వెళ్తుంది.
ఇదే శ్రీపాద శ్రీవల్లభ అనగా దత్తక్షేత్రంలో ఉన్న సంకీర్తన భవనం.
ఈ భవనంలో చూపించారు చూడండి.
ఈ భవనంలోనే మనకి 23వ తారీఖు శనివారం ఉదయం 8 గంటలకు హనుమాన్ చాలీసా 40 పర్యాయాలు పారాయణ జరుగుతుంది.
జరుగుతుంది.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ పారాయణలో పాల్గొని అందరూ కూడా ఆంజనేయ స్వామి శక్తిని మనం పొందుదాం కలిసి. ఈ పారాయణలో పాల్గొంటే అఖండ పారాయణకి
అదే ఇక్కడ
జై శ్రీరామ్. ఇక్కడే ఈ జై శ్రీరామ్. ఈ ప్రాంగణంలో సంకీర్తన భవనంలోనే హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. స్వామీజీ గారు కూడా స్టేజ్ మీద ఉన్నారు. స్వామీజీ గారు మనకి ఆ రోజు స్వామీజీ గారి సమక్షంలోనే హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి, ఆంజనేయ స్వామివారి మరి సద్గురు దేవులు కూడా ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. స్వామీజీ గారు ఇక్కడే ఉన్నారు స్టేజ్లో.
ఇప్పుడు స్వామీజీ గారిని కూడా మీకు చూపిద్దాం. భక్తులందరూ కూడా ఇదే ప్రాంగణంలో జరుగుతుంది ఇదంతా కూడాని. ఆ రోజు కూడా మీరందరూ కూడా వీలు చూసుకొని అతి తొందరగా ముందుగా వస్తే ఇప్పుడు సమయం కూడా చెప్తారు. అదే డేట్ని మీరు ఇప్పుడు గురుగారిని కూడా చూపిద్దాం చూడండి.
ఇక్కడ నుంచి ఇలా
లాగుతానండి, ఇంకా వెనక లాగేస్తానండి. ఇదే గ్రౌండ్ అండి.
సార్ వీడియో.
చెప్తాను. జయ గురుదత్త. అవధూత దత్త పీఠాధిపతి పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి కరకమల సంజాతులు పూజ్య శ్రీ దత్త విజయాంతీర్థ స్వామీజీ వారి 22వ చాతుర్మాస దీక్షలో భాగంగా పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ అనగా దత్త క్షేత్రం తేదీ 23 శనివారం అమావాస్య రోజున ఇక్కడ హనుమాన్ చాలీసా సామూహిక పారాయణ 40 పర్యాయాలు జరుగుతుంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పారాయణలో పాల్గొని ఆ చిరంజీవి కాబోయే బ్రహ్మ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మరియు సద్గురుదేవుల ఆశీస్సులు కూడా పొందాలని ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆంధ్రప్రదేశ్ పిఠాపురం నియోజకవర్గం శ్రీపాద వల్లభ సంస్థానం కాడ ఉన్నాం. ఇదే ప్రాంగణం, ఇక్కడే జరుగుతుంది. ఇప్పుడు వరకు చెప్పిందంతా కూడా, ఇప్పుడు మీకు చెప్పినవి కూడా ఈ ప్రాంగణంలో జరుగుతాయి. ఇక్కడితో వీడియో ఆపేస్తున్నాం, చూసుకోండి.